సో గురురేవ పరంబ్రహ్మ, నాలో ఆ పరబ్రహ్మ ఎవరైతే ఉన్నారో దానినే గురువు అంటారు. స్థూలమైన అంటే కనపడే గురువు ఆ నీలో ఉన్నటువంటి పరబ్రహ్మని చెబుతాడు కాబట్టి ఈ గురువు ఆ గురువు ఒకడే అన్నారు. గురురేవ పరంబ్రహ్మ తస్మై శ్రీ, అటువంటి గురువుకి నమస్కారం చెయ్యి. సో మామూలుగా గురువు అని ఎవరిననాలి? నీలో ఉన్నటువంటి పరబ్రహ్మని చూపించగలిగే వాడినే గురువు.
వాడు గురువు. అందరూ కాదు, అందరూ కాదు.
ఇందాక మనం పొద్దున మంత్రాలలో అమంత్రానందాత్మనే నమః అన్నాం కదా. కేవలం మంత్రం ఇచ్చినటువంటి వాడు గురువుగా కొంతవరకు మాత్రమే, అసలైనటువంటి ఇంకా తత్వరహస్యం ఆయన నీకు చెప్పలేదని అర్థం కదా. సో నిజంగా నీ లోపల ఉన్నటువంటి పరబ్రహ్మని నీ అంతర్దృష్టికి, నాట్ బాహ్య దృష్టికి, ఈ కళ్ళతోటి ఆ పరమాత్మని చూడలేము మనం. అంతర్దృష్టి అలవరిచి ఆ పరబ్రహ్మని అంతర్దృష్టితో చూపించగలిగిన వాడు మాత్రమే సద్గురువు. వాడే పరబ్రహ్మ. గురురేవ పరంబ్రహ్మ. ఆ గురువే నీ నాథుడై ఉన్నాడు, అలాగే జగత్తంతటికి కూడా నాథుడై ఉన్నాడు. ఈ శరీరానికి ఆయనే గురువు. గురువు అంటే ఈ బ్రహ్మ విష్ణు మహేశ్వర తత్వానికంటే కూడా గొప్పదైనటువంటిది శక్తి ఏదైతే నీ సహస్రారం నీ పైభాగంలో నెలకొని ఉన్నదో ఆ పరబ్రహ్మని అంతర్యోగం ద్వారా నీకు చూపించగలిగిన వాడు మాత్రమే నిజమైనటువంటి గురువు. అంటే ఇక్కడ ఆ మార్గాన్ని చూపించే వాళ్ళనేమో సద్గురువు అంటారు. నీ లోపల ఉన్నటువంటి ఆ పరబ్రహ్మతత్వం ఏదైతే ఉందో దానిని నిజ గురువు అంటారు. మళ్ళా రెండు ఒకటి. అంటే ఈయన చూపిస్తున్నాడు కాబట్టి ఈయనని కూడా అదే స్థాయిలో నువ్వు గౌరవించవలసి ఉంటుంది. సో కేవలం మంత్రం చెప్పడం కానీ, పూజ చెప్పడం కానీ, జపం చేయటం కానీ అవన్నీ తక్కువ అని నేను అంటల్లా. అంటే నీవు కొంతవరకు నిన్ను శుభ్రపరచటానికి మంత్రాలు, అటువంటి దీక్షలు, పూజలు, యజ్ఞాలు చేయించేటటువంటి. ఇప్పుడు యజ్ఞం ద్వారానే పరబ్రహ్మం తెలుసుకోవటం అనుకున్నప్పుడు ఈ దక్షిణామూర్తి కథ అంతా, దక్షిణామూర్తి కథ మీలో ఎంతమందికి తెలుసో నాకు తెలీదు, సమయం వచ్చినప్పుడు చెప్తాను. మరి దక్షిణామూర్తి యజ్ఞయాగాదులన్నీ కూడా ఉట్టివే, ఇవన్నీ పనికిరానివి ఉంటాయి. కంసాలి వాళ్ళకి ఏం పిచ్చి ఉంటుందంటే కొద్దిగా భార్య యొక్క తాళి తయారు చేసినా సరే అందులోంచి కొంత బంగారం తీసి దాస్తారట. మరి అది ఎంతవరకు నిజమో ఇక్కడ ఆచార్యులు ఎవరన్నా ఉంటే వాళ్ళే చెప్పాలి, నాకు తెలియదు.
అది తీసి కాకపోతే కంతారు కాదు.
అలా అట్లా తీయకపోతే కంసాలి కాదుట వాడు. అలా కొన్ని కొన్ని కులాలకి కొన్ని కొన్ని ఉంటాయి. అలాగే బ్రాహ్మణులకు కూడా కొంత పిచ్చి ఉంటుంది. ఏమిటది? యజ్ఞాలు చేసే పిచ్చి.
అదరకు బ్రాహ్మణులకి ఈ పిచ్చి ఎక్కువగా ఉండేది. అందుకే నచికేతుడి కథ కూడా అది అట్లాగే వచ్చింది. ఆ నచికేతుడి కథ అంతా కూడా అట్లాంటి పిచ్చి బ్రాహ్మడి కథే యాక్చువల్గా. నిజంగా వాడు ఏంటంటే ఓ యజ్ఞం చేస్తూ ఆ యజ్ఞంలో దానాలు చేస్తూ ఆ స్వర్గలోకాన్ని పొందాలని. అలాగే ఈ బ్రాహ్మణులు కూడా ఏంటంటే ఈ ఉన్న ఈ లోకంలో నిర్వాకం చాలక ఈ స్వర్గలోకానికి వెళ్ళాలని చెప్పి వీళ్ళు యజ్ఞాలు చేస్తూ ఉంటారు. దక్షిణామూర్తి కథ చెప్తున్నాను. సరే, ఈ పరబ్రహ్మ ఒక యవ్వనమైనటువంటి
వాడికి బుద్ధి చెప్పాలని అనుకున్నాడు.
అందమైనటువంటి వీళ్ళకి బుద్ధి చెప్పాలి, ఈ స్వర్గాది లోకాలకి పిచ్చి వాళ్ళు అయి వెళుతున్నారు. ఇప్పుడున్నటువంటి చక్కటి మానవ దేహాన్ని, బ్రాహ్మణ శరీరాన్ని వృధా చేసుకుంటూ ఈ యజ్ఞయాగాదులు చేస్తే హాంఫట్ అంటే దీన్ని కొంతమంది కుంకాలు విభూతులు ఇవన్నీ కూడా సృష్టిస్తూ ఉంటారు కదా, అట్లాంటి శక్తులు కూడా వస్తాయి.
ఎందుకంటే ఇప్పటి వరకు అమ్మగారు చెప్పిన తనలో ఉన్న పరమాత్మ తెలుసుకోవడం అత్యంత ముఖ్యమైనది కాబట్టి ఆ విషయాన్ని వదిలేసి పైన ఎగరలు చేయడం చేసి జీవితాన్ని వృధా చేసుకుంటున్నారు.
వృధా చేస్తూ
కాబట్టి వీరికి జ్ఞానం అందించాలి అని పరమాత్మ అనుకున్నాడు.
అనుకున్నాడు. అవి కొంతమంది బ్రాహ్మణులంతా కూర్చొని ఎప్పుడు యజ్ఞాలు చేస్తున్నారు.
అంటే వాళ్ళు మామూలుగా ఏ యజ్ఞం చేస్తున్నాం, సరే వీళ్ళకి జ్ఞానం బుద్ధి చెప్పాలి కనుక ఆయన ఒక నవ యువకుడుగా రూపం తీసుకున్నాడు.
అందమైన వాళ్ళగా,
ఎంత త్వరదూపి అంటే ఆ యజ్ఞాలు చేస్తున్న వాళ్ళని పంతుల వారి అందరూ ఆయన్ని చూసి అందరు వెనకాల ఆయన వెనకాల పడ్డారు.
అందమైన వాడు, చాలా అందమైనటువంటి.
ఆడవాళ్ళందరూ వీళ్ళేమో యజ్ఞం దగ్గర ఉన్నారు, భార్య అందరూ అటు వెళ్ళిపోయారు.
ఆయన చుట్టూరా వెళ్ళి కూర్చున్నారు.
అంటే యజ్ఞం పోయింది, భార్య పరిచయము అని.
అందమైన బాలకుడు వేషంలో ఉన్నటువంటి వీడిని చూడంగానే
సో అది ఏమైతే వీళ్ళు భార్యలు పిలిస్తే రావడం వాళ్ళు లాభం లేదని చెప్పి వీడు యజ్ఞాలు చేస్తున్నారు కదా, ఆ శక్తితో జంతువులను తయారు చేసి
కృత్య అనేటటువంటి ఒక శక్తిని
వాళ్ళు చేసి ఆయన మీదకి పంపించారు. ఆయన మీదకి. సో అవన్నీ మాయమైపోయింది.
వాటిని
నేను అలాగే కూర్చున్నాడు, ఆడవాళ్ళు ఏమో చుట్టూ తిరుగుతారు. వీళ్ళు ఏం చేస్తున్నా లేడీస్ రావట్లా, లాభం లేదని ఎన్ని రకాల వాళ్ళకున్న శక్తులు అన్నింటి ప్రయత్నం చేసి అవలేదని అప్పుడు వచ్చి దండం పెట్టారు. అప్పుడు ఆయన తన యొక్క నిజ స్వరూపాన్ని చూపించి మీరు జీవితాన్ని వృధా చేసుకున్నారు, నీలో ఉన్న నేను ఉన్నాను, నన్ను తెచ్చుకోకుండా వాటి కూడా చేస్తున్నాను, ఇది కరెక్ట్ కాదు, చాలా దగ్గర మార్గం ఈ యజ్ఞం చేస్తున్నారు, ఆ హవిస్సు దేవతల దగ్గరికి వెళ్ళాలి, వాళ్ళు నాకు అందించాలి, అప్పుడు కానీ నీకేం జరగవు.
వృధా చేస్తుంది.
అదే కాకుండా నేను ఇక్కడ లోపల ఉన్నా, నన్ను తెలుసుకో, ఎవరిది అవసరం లేదు నీకు. ఈ విషయాన్ని భగవద్గీత కూడా చెప్పడం జరుగుతుంది. నా చేత సృష్టించబడిన మిగతా అన్ని దేవతలు ఎంతమంది ఉన్నారో 3,30,00,000 దేవతలు, వాళ్ళందరినీ సేవిస్తూ ఉంటారు విధులైన కోరికలు తెరవ. కానీ వాళ్ళందరికీ మూల నేను ఇక్కడే ఉన్నా, నన్ను వదిలేసి అవన్నీ చేస్తున్నాను, ఇది తప్పు పని భగవద్గీత చెప్పాడు. అది ఇది ఉపదేశాలను కూడా ఇదే ప్రస్తావన వస్తుంది. అప్పుడు ఆయన వాళ్ళకి ఈ యజ్ఞం చేయడం వల్ల లాభం ఏం లేదు, నన్ను పొందాలంటే మీ లోపల ఉన్న నన్ను మార్గం ద్వారా తెలుసుకోవాలని వాళ్ళందరికీ కూడా జ్ఞానం దోషం చేయడం జరిగింది. ఎందుకంటే లోపల ఉన్న విషయం తెలుసుకోవడం గురించి దీనికి సంబంధం ఉంది కాబట్టి ఈ ప్రస్తావన కూడా ఇప్పుడు మీకు చెప్పమని చెప్పాను. అది.
దక్షిణామూర్తి కథ అది.